కాకినాడ జిల్లా పత్తిపాడు ఏలేశ్వరంలో వైసీపీకి ఎదురుదెబ్బ తగిలింది. ఏలేశ్వరం మున్సిపల్ చైర్మన్ ALAMANDA SATYAVATHI వైసీపీకి రాజీనామా చేశారు. ఆమె భర్త కౌన్సిలర్ ఆలమండ చలమయ్య వైసీపీ జిల్లా కార్యదర్శి, కార్యనిర్వాహక కార్యదర్శి, తుని నియోజకవర్గ అబ్జర్వర్గా వైసీపీకి రాజీనామా చేశారు. బయట నుంచి వచ్చిన నాయకులు పెత్తనం స్థానిక నాయకులపై ఎక్కువ అవడంతో తమ మనోభావాలు దెబ్బతిన్నాయని, అందుకే పార్టీకి రాజీనామా చేస్తున్నట్లు వారు ప్రకటించారు.
తీసుకురావడానికి మేము అందరం కూడా కష్టపడి పనిచేయడం జరిగింది. ఆ తర్వాత మీ అందరూ తెలుసు, 2016 సంవత్సరంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి కార్యకర్తల్ని, నాయకుల్ని అందరినీ వదిలేసి మధ్యలో ఆయన పార్టీ మారటం జరిగిన విషయం విదితమే. అయినా సరే ఆ రోజు నుంచి మేము, నాతో పాటు చాలా మంది నాయకులు, కార్యకర్తలు, ముఖ్యంగా చెడు వెంకటేశ్వర వీరంతా కూడా కష్టపడి ప్రతి గ్రామం వెళ్ళి మళ్ళీ కార్యకర్తలను అందరినీ కూడా పార్టీలో నిలబెట్టి పార్టీని ప్రతి గ్రామంలో కూడా జెండా ఎగరే.
వైసీపీ జగన్ సంక్షేమ పథకాల అభివృద్ధి పనులే తమను శ్రీరామ రక్ష అని ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ అన్నారు. ఇక అయితే కృష్ణా జిల్లా పామర్రు వైసీపీ కార్యాలయంలో కాంగ్రెస్ నేత మాజీ ఎమ్మెల్యే డివై దాస్ ముఖ్య అనుచరుడు తిరుమల శెట్టి వాసు వైసీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ తిరుమల శెట్టితో పాటు 70 మంది కార్యకర్తలు YCPPARTY కండువాలు కప్పుకున్నారు. ఇక ఈ సందర్భంగా ఎమ్మెల్యే కైలే అనిల్ కుమార్ మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం ఎంతో గొప్ప పాలనను ప్రజలకు అందిస్తుందని అన్నారు.
పార్టీ నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలోకి చేరడం అంటే నేనైతే వాసు గారు సొంత ఇంటికి వచ్చాడని చెప్పి నేను భావిస్తా ఉన్నాను. గత ఎన్నికల్లో కూడా నా విజయం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విజయం కోసం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎంపీ, ఎమ్మెల్యే అభ్యర్థుల కోసం ఆయన కష్టపడి పనిచేశారు. ఈరోజు వాసు గారు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో.